మన శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి మరియు మన జిల్లా police superintendent of police Rohit Raju గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, వేదిక నుంచి పెద్దలకు, అధికారులకు, పత్రికా విలేకరులకు, తోటి వ్యాపారస్తులకు అందరికీ నమస్కారాలు తెలుపుతూ, సార్ మాకు వ్యాపారాల విషయంలో కొంచెం ఈ రోడ్ డివైడర్స్ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది సార్. ఇప్పుడు రైల్వే స్టేషన్ నుంచి బజాజ్ ఎలక్ట్రానిక్స్ దాకా 1 కిలోమీటర్ దూరంలో మధ్యలో ఇంతకుముందు రోడ్డు వేసిన డివైడర్స్ మధ్యలో బ్యారికేడ్స్ పెట్టడం వల్ల వచ్చే కస్టమర్లు చాలా ఇంత దూరం పోవాలని రావటం ఒక 10-20% బిజినెస్కి ఎఫెక్ట్ వస్తుంది సార్. ప్లస్ రైతు బజార్ దగ్గర ఒక డివైడర్ అది మొత్తం ఓపెన్ చేసి అక్కడ యాక్సిడెంట్లు కాకుండా ఇప్పుడు ఖమ్మంలో కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి, చిన్న చిన్న పోల్స్, ఐరన్ పోల్స్లో కాంక్రీట్ దింపి పైన రెడ్ లైట్ తోటి ఒక 2 ఫీట్ 3 ఫీట్ ఇచ్చి దాని లోపల నుంచి సర్కిల్ ఏర్పాటు చేస్తున్నారు సార్. ఆ విధంగా కొత్తగూడెంలో చేస్తే యాక్సిడెంట్లు 90% తగ్గుతాయి సార్. ఇప్పుడు మా దగ్గరికి రావాలంటే ప్లస్ ఇంకో కారణం ఏంటంటే సార్, ఫొటోస్ దయచేసి పోలీస్ అధికారులు ఎవరు దయచేసి తప్పుపట్టద్దు. మా బాధల్ని తెలుపుకుంటున్నామే తప్ప మేమేదో తమరి గురించి ఇవాళ ఏదో ఈ అవకాశం మాకు వచ్చింది కాబట్టి మేము అందరం వ్యాపారస్తులం చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి అందరి ముందు చెప్పవలసి వస్తుంది. దయచేసి తప్పుపట్టద్దు అధికారులు. మీకుండే ప్రాబ్లమ్స్ మీకున్నాయి, ఏ యాక్సిడెంట్లు అయితే ఏ ఇబ్బంది అవుద్దో అని. కాకపోతే మా వ్యాపారాలు మొత్తం తగ్గిపోయి మా యొక్క మనుగడకే, వ్యాపారస్తుల మనుగడకే గత కొన్ని తరాలుగా 83 ఇయర్స్ ఫరం సార్. 1942లో సింగరేణి ఎంప్లాయీస్ పిలిస్తే ఎల్లెందులో ఉన్నోళ్ళం మేమందరము దరిదాపు అందరం వచ్చి కొత్తగూడెంలో వ్యాపారాలు మొదలుపెట్టాం. అలాంటి ఒకప్పుడు పెద్ద బజార్, ఆ తర్వాత చిన్న బజార్, ఇవాళ ఎంజీ రోడ్డు, ఈ మూడు కూడల్లోనే వ్యాపారం జరిగేది సార్. చిన్న బజార్ అంటే సుల్తాన్ బజార్తో సమానం, హైదరాబాద్లో సుల్తాన్ బజార్తో సమానం. బండి పోవాలంటే ఇబ్బంది అయ్యేది.
ప్రభుత్వ అధికారులు ఉన్న పరిచయంతో మీ షాప్కి రావాలి అని అంటే అమ్మో బళ్ళతో ఇబ్బంది. గతంలో డిఎస్పీ గారు ఉండేది, వారు అనేవారు మీ బజారు రావండి సార్, మీరే అధికారే ఉండి మీరు కార్లో రావడానికి ఇబ్బంది అంటే మరి మా వ్యాపారాలు ఎట్లా నడుస్తాయి సార్, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మాకు. ఈ విధంగా సరి చేసుకొని పోతున్నామే తప్ప ఇవాళ వ్యాపారస్తుల మనుగడే చాలా ఆన్లైన్ అనుకోండి, ఈ మాల్స్ ఒకటి రావటం వల్ల అనుకోండి, గ్లోబలైజేషన్ వల్ల చాలా ఇబ్బంది అయ్యి మా వ్యాపారాలే మొత్తం వాల్యూస్ కూడా సార్. మొన్న తుమ్మ అంటే ఇక్కడ వేరే పొలిటికల్గా చెప్తున్నాను, దయచేసి అనుకోవద్దు. మొన్న మన ఒక చోట కమ్మ సంఘం వాళ్ళు ఏమనుకోవద్దు సార్, దయచేసి ఇక్కడ క్యాష్ చెప్తున్నా అని, తుమ్మల నాగేశ్వర గారితో మినిస్టర్ గారితో అర్జున సాంబశివరావు గారు కూడా ఉన్నారు. ఇట్లా ఒక ఏరియా పెరుగుతుంది, మా ఏరియా మొత్తం పోతుంది, ఇళ్ళు మొత్తం ఖాళీ అవుతున్నాయి, షాపులన్నీ. ఒకప్పుడు కావాలంటే పెద్ద బజార్లో కానీ చిన్న బజార్లో ఎంజీ రోడ్లో షాపులు కావాలంటే చాలా దొరికాయి కావు. ఇవాళ టూలెట్ బోర్డులు ఒక 100 షాపులకు ఉన్నాయి సార్. ఈ 3 బజార్లో ఒక 100 షాపులు, ఇళ్ళు అయితే ఎన్ని ఖాళీ అయ్యాయంటే అన్ని ఖాళీ అయ్యాయి సార్. దయచేసి ఎమ్మెల్యే గారు కొంచెం మా మీద దయచేసి ఈ వ్యాపారాలు పెరగడానికి రోహిత్ రాజు సారు, మన మున్సిపల్ కమిషనర్ గారికి అన్నీ తెలుసు, ఏం చేస్తే కొత్తగూడెం డెవలప్ అవుతుంది, మాకున్న ఇబ్బందులు సాధక బాధకాలని కొంచెం దయచేసి మీరందరూ సరిగా ఏర్పాటు చేస్తే మాకు వచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నాను. ఇంకోటి సార్, సందులల్లో పిల్లగాళ్ళు బైక్ల మీద ముగ్గురు నలుగురు తిరుగుతూ రకరకాల విన్యాసాలు చేస్తున్నారు సార్. తమరికి దృష్టికి వచ్చిందో లేదో చాలా ఇబ్బందులు కూడా అవుతున్నాయి సార్. నేను బండి మీద పోవాలంటే నాకు కూడా ఒకసారి భయం వేస్తుంది ఆ పిల్లగాళ్ళు వచ్చే బళ్ళ మీద దాంతో. దయచేసి అధికారులు ఎవరు, మా శాసనసభ్యులు సారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ దయచేసి, ఎందుకంటే మిగతా అధికారులు ఆర్టీసీ అధికారులు ఆర్ఎండ్బి అధికారులు ఉన్నారు, కాకపోతే మా వ్యాపారాలకు సంబంధించి ఈ ముగ్గురు సార్లు మమ్మల్ని చూస్తే మా ఊరు చాలా డెవలప్ అవుతుంది. మీ అందరం మీ ముగ్గురికి రుణపడి ఉంటాం సార్. సమాముఖంగా మా వ్యాపారస్తుల తరపున తెలుస్తున్నాం సార్. మిమ్మల్ని ఎవ్వరు మర్చిపోం సార్, మిమ్మల్ని ఎవ్వరు మర్చిపోరు. మాకు ఈ సహాయం చేసి పెట్టండి మా వ్యాపారస్తులకి. మళ్ళీ మా పాత రోజులు మా వ్యాపారాలకు వచ్చే విధంగా మీ అధికారం మీ చేతిలో ఉంది. శాసనసభ్యులు గారు ఉన్నారు, వారు ఓకే అంటే మీరు క్షణాల్లో అన్నీ అయిపోతాయి. కాబట్టి సాంబశివరావు గారు దయచేసి కొంచెం ఏ విధంగా చేస్తే మన ఊరు కొంచెం మా పెద్ద బజార్, చిన్న బజార్, ఎంజీ రోడ్ని దృష్టి పెట్టవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు.